Hello, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్తో ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. తప్పకుండా ట్రై చేయండి. K F C మనం పీవీపీకి వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు తింటూ ఉంటాం కదా, పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టం. అది మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా చాలా అంటే చాలా సింపుల్ అండి. నేనైతే రెండుసార్లు ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీకు కూడా చూపిస్తాను, ఇంట్లో ట్రై చేయండి. ఎంత ఈజీ అనుకుంటారు, అంత సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే చికెను కట్ చేసేటప్పుడు మంచిగా కట్ చేయించుకోవాలి. పెద్ద పెద్ద పీసెస్, లెగ్ పీసు లేకపోతే సైడ్ ఉండే పెద్ద పీసు అవి అటువంటివే కట్ చేయించుకోవాలి. స్కిన్తో గుర్తుంచుకోండి, స్కిన్తోనే చేసుకోవాలి. స్కిన్తో హాఫ్ కేజీ కానీ కేజీ కానీ మీ ఇష్టం. గుర్తుంచుకోవాల్సిన విషయం, ఐదు ఆరు గంటలు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు తినబుద్ధి అవుతుందని వెంటనే చికెన్ కొట్టుకెళ్ళి తీసుకొచ్చుకో చేసుకోవటం అయితే కుదరదండి. చికెన్ కర్రీ లాగా మనం ఈరోజు మార్నింగ్ తినాలంటే ముందు రోజు నైట్ తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. లేకపోతే ఈవినింగ్ తినాలనుకుంటే మార్నింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇది మార్నింగ్ కలుపుతున్నా. చెప్తుంటేనే చాలా టెంప్టింగ్గా తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు లేటు, చూపిస్తాను. ఈరోజు మీరు చూసి రేపు తీసుకొచ్చుకొని చక్కగా ఎంజాయ్ చేయండి ఇంట్లోని K F C.
అన్నిటికన్నా ఫస్ట్ ఇంపార్టెంట్ చికెను K F C చేసుకోవటానికి పెద్ద పెద్ద పీసెస్ కట్ చేయించుకోవాలి. మంచిగా ఒక కోడిని తీసుకొని ఇలా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేయించుకోండి. స్కిన్తో సహా కట్ చేయించుకోవాలండి. స్కిన్ ఉంటేనే బాగుండిద్ది కేఎఫ్సికి. లెగ్ పీస్లే కావాలి అన్నీ అంటూ ఏమీ లేదు. బ్యాక్ పార్ట్ అయినా ఫస్ట్దైనా ఏదైనా మనము కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కట్ చేయించుకోవాలి. ఇప్పుడు వీటికి ఘాట్లు పెట్టుకొని పావు గంట సేపు సాల్ట్ వాటర్లో నానబెట్టుకోవాలి. మంచిగా క్లీన్ చేసి పావు గంట సాల్ట్ వాటర్లో నానబెట్టుకొని చికెన్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్, పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం చాలా తక్కువ, వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు సరిపోయిద్ది. మనకి చికెన్ కర్రీ లాగా ఎక్కువ ఎక్కువ స్పైసీస్ ఏమీ అవసరం ఉండదు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ K F C కోసం మెయిన్ మనకి మిరియాల పౌడర్ అండి. ఇప్పుడు మీకు చూపించా కదా మిరియాలు, ఒక ఇరవై మిరియాలు మెత్తగా పౌడర్ దంచి అది వేసుకుంటే మంచి ఫ్లేవర్ వచ్చిద్ది. ఫైనల్గా మీ టేస్ట్కి సరిపడా సాల్టు, ముందే మనం సాల్ట్ వాటర్లో నానబెట్టాం కాబట్టి పైన సరిపోని వరకే వేసుకోవచ్చు. లోపల ఆల్రెడీ సాల్ట్ ఉండిద్ది, చికెన్ వాటర్లో నానబెట్టేసాం కాబట్టి. ఇప్పుడు మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాల పౌడర్ అన్నీ మంచిగా చికెన్కి పట్టించాలి. ఇట్లా రెండు మూడు నిమిషాలు మసాజ్ చేసినట్టు చికెన్ పీసెస్ అన్నిటికీ పట్టే విధంగా రెండు మూడు నిమిషాలు ఇలా మసాజ్ చేయాలి.
మీరు ఎప్పుడైనా ఈవినింగ్ తినాలనుకుంటే మార్నింగ్ చికెన్ తెప్పించుకొని ఇట్లా మసాలా అన్నీ పట్టించి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అదే మార్నింగ్ చేసుకోవాలంటే ముందు రోజు నైటే చికెన్ తెప్పించి ఇట్లా మసాలా అన్నీ పట్టించి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా అయితే చిన్న గ్లాసు చూస్తున్నారు కదా, చిక్కటి మజ్జిగ అయితే వేశాను. పెరుగు కన్నా కూడా ఇట్లా మజ్జిగ వేసుకుంటేనే బాగుండిద్ది. మజ్జిగలోనే ఎక్కువసేపు నానబెట్టాలన్నమాట. ఇంక ఇప్పుడు ఈ మజ్జిగ కూడా వేసాం కదా, మళ్ళీ అన్నీ చికెన్కి పట్టించేసి స్టీల్ గిన్నెలో కానీ గాజు బౌల్లో కానీ స్టోర్ చేసుకోవాలండి. రాతింటి గిన్నె అటువంటిది అయితే వాడకూడదు. మీకు టైం ఉంటే నైట్ అంతా, సారీ అండి, నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఒకవేళ మీరు ఆ రోజే తినాలనుకుంటే మార్నింగ్ తెప్పించేసి ఇవన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈవినింగ్ చేసుకోవచ్చు. నేనైతే మార్నింగ్ తెప్పించి మధ్యాహ్నం అయితే వేస్తున్నా. ఫైనల్గా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము.
ఫస్ట్ ఆయిల్ హీట్ చేసుకుందాం. మనం మిగతా ప్రాసెస్ చేసుకునే లోపు ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిద్ది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. K F C కోసం మైదా తీసుకోవాలి. మైదా అన్హెల్దీ అని తెలిసినా కాకపోతే మనం బయట తినే వాటికన్నా ఇట్లా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు కారపొడి, గరం మసాలా, ధనియాల పౌడర్, టేస్టీకి సరిపడా సాల్ట్, పైన కోటింగు మంచి క్రిస్పీగా రావటం కోసం చిటికెడంటే చిటికెడు వంట సోడా, పెద్ద స్పూన్ అండి, అంటే చిన్న స్పూన్ కాదు, కొంచెం పెద్ద స్పూన్తో కార్న్ఫ్లోర్ అన్నీ వేసాం కదా, మంచిగా కలుపుకోవాలి. ఐస్ వాటర్ కూడా రెడీగా ఉంచుకోవాలి. మనకి ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అవి కొంచెం వాటర్లో వేసి ఉంచుకోవాలి. ఐస్ వాటర్ కంపల్సరీ కావాలి. పిండి అంతా మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న చికెను అలాగే ఐస్ వాటర్ కూడా రెడీగా పెట్టుకోవాలి. చూసారు కదా, ఇట్లా ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి వాటర్లో. ఐస్ వాటర్ రెడీగా ఉన్నాయి. మనం కలుపుకున్న మైదా పిండి అలాగే దీంట్లో మసాలా అన్నీ వేసి రెడీగా పెట్టుకున్నాము. ఇది ముందుగానే మసాలాలన్నీ పెరుగులో నానబెట్టేసి ఉంచాం కదా ఫోర్ అవర్స్ ఆ చికెన్ అనమాట.
ఫస్ట్ అయితే ఒక లెగ్ పీస్ తీసుకొని దీంట్లో ఇట్లా పిండి అంతా చికెన్కి పట్టేంత వరకు ఇలా దొర్లించాలి పిండిలో. ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మసాలాలు పిండి అంతా చికెన్కి పట్టిద్ది. సేమ్ మనకి K F C పీవీపీకి వెళ్ళినప్పుడు, రెస్టారెంట్లకి వెళ్ళినప్పుడు తింటాం కదా, సేమ్ అలానే వచ్చిద్ది. కలర్ కానీ క్రిస్పీనెస్ కానీ టేస్ట్ కానీ అన్నీ సూపర్ ఉంటాయి. చూసారు కదా, ఇలా పిండి అంతా ఒకసారి దులపాలన్నమాట. ఇప్పుడు రెడీగా పెట్టుకున్న ఐస్ వాటర్లో జస్ట్ అట్లా టూ మినిట్స్ మళ్ళీ సేమ్ ఇందాక పిండి ఎలా పట్టించామో లెగ్ పీస్కి అలానే పట్టించాలి. చూసారు కదా, పిండి సేమ్ ఎలా పట్టిందో మనకి. K F C చూస్తాం కదా పైన పొరల పొరలాగా ఇలా దారాల్లాగా సేమ్ అలానే వచ్చింది. ఇప్పుడు రెడీగా పెట్టుకుందాము. సేమ్ మిగతా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఫస్ట్ ఒక నాలుగు చేసుకొని ఫ్రై అయ్యేలోపు తర్వాత మిగతాయి చేసుకోవాలి. ముందే మరీ అన్నీ ఒకేసారి కలిపేసి పక్కన పెట్టకూడదు, ఫ్రెష్గా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఫ్రై అవటానికి కూడా కొంచెం లేటు పట్టిద్ది. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్ అండి చేసుకోవటం. కాకపోతే ఎక్కువ ఒక నాలుగైదు గంటల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అది ఒక్కటే లేటు పట్టిద్ది మనకి. చికెన్ తీసుకురాగానే చేసుకోవాలి కాదు, ఒక నాలుగైదు గంటలు అట్లా ఉంచేయాలి. లేకపోతే ఆ క్రిస్పీనెస్ రాదనమాట. అప్పటికప్పుడు తీసుకొచ్చుకుంటే సేమ్ చూసారా మనకి హోటల్లో పీవీపీకి వెళ్ళినప్పుడు ఇట్లా పొరల పొరలుగా వచ్చింది కదా, సేమ్ అలానే వచ్చింది. అంతకన్నా బాగుండిద్ది మన ఇంట్లో చేసుకుంటే. నాలుగు పీసుల వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా మంచిగా హీట్ అయింది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇప్పుడు రెడీ అయిపోయినాయి.
ఇప్పుడు ఈ చికెన్ లెగ్ పీస్కి మంచి కోటింగ్ ఇచ్చాం కదా, ఈ నాలుగు ఒకేసారి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. బాగా స్పీడ్గా అయిపోవాలి, తినేయాలని ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రై చేయాలని హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదండి. లో ఫ్లేమ్లోనే కొంచెం టైమే పట్టిద్ది, ఓపికగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మనకి చికెన్ లోపల పచ్చి పచ్చిగా ఉండిద్ది, ఫ్రై అవ్వదు. అన్నిటికన్నా ప్రాసెస్ ఇదేనమాట. కొంచెం టైం తీసుకొని ఫ్రై చే ఒకవైపు మొత్తం క్రిస్పీగా అయిపోయిన తర్వాత మరోవైపు ఫ్రై చేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల వరకు పట్టిద్ది. పది పదిహేను మనం వేసుకునే పీసుని బట్టి కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది. ఫ్రై అయ్యేలోపు మిగతా ఇంకా నాలుగు పీసులు ఉన్నాయి కదా, ఈ పీసులకు కూడా ఈ పిండి పట్టించి పక్కన పెట్టేద్దాము. ఈ ఫ్రై అయిపోగానే తీసి ఈ ఫ్రై చేయొచ్చు. మరో ఐదు నిమిషాలు ఫ్రై అయిపోతే సరిపోయిద్ది. చూసారు కదా, మిగతా పీసెస్ కూడా అన్నిటికి పట్టించేసా. అవి తీసేసి తర్వాత ఈ ఫ్రై చేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్ చేసా కాబట్టి పిండి ఇలా ఉంది. ఒకవేళ మీరు కేజీ కానీ చేసుకోవాలనుకుంటే ఈ పిండి కాకుండా మళ్ళీ ఫ్రెష్ పిండి వేసుకోండి. ఎందుకంటే మనం కూలింగ్ వాటర్లో వేసి మళ్ళీ కలిపేసి మళ్ళీ కలిపేస్తే పిండి అంతా ఇలా ముద్ద ముద్దలాగా అయిపోయింది. అప్పుడు మిగతా చికెన్కి పట్టదు. అందుకోసం ఒక హాఫ్ కేజీకి అయితే తీసుకోండి. కేజీ చేసుకునేటట్టయితే మళ్ళీ ఫ్రెష్గా కలుపుకోవాలి. బంగారు రంగు అయితే వచ్చినాయి. ఇవి ఎప్పుడైనా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్గా తినేయాలి. లేకపోతే ఆ వాటర్ లాగా చల్లగా అయిపోతే కొంచెం మెత్తగా అయిపోతాయి కదా, అంత క్రిస్పీనెస్ ఉండవు. ఇంట్లో అందరూ ఉన్నప్పుడే చక్కగా ఇలా ఫ్రై చేసి తల పీసు వేడివేడిగా తినాలి.
చూసారు కదా, K F C ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిగతాయి కూడా ఫ్రై చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఇది ఒక పీసు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చూసారు కదా, మంచిగా క్రిస్పీగా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. సేమ్ మనకి రెస్టారెంట్లో ఎలా వచ్చిందో అలానే వచ్చిద్దండి. కాకపోతే కొంచెం ఓపికగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు నమ్మరు, ఇంట్లో చేసి పెడితే బయట రెస్టారెంట్ ఏం చెప్పినా కూడా నమ్మేస్తారు పిల్లలు, అంత మంచిగా ఉండిద్ది. బాగా వేడిగా ఉంది. పైన బాగా క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ, లోపల చికెన్ మంచి జ్యూసీగా అయితే ఫ్రై అయిపోయింది. విజయవాడ పీవీపీకి వెళ్ళినప్పుడు తీసుకున్నామండి ఫ్యామిలీ అంత వెళ్తే. దీంట్లో సగం హాఫ్ ఉండొచ్చు పీసు, నాలుగు పీసులు వచ్చినట్టున్నాయి. రెండు వందల యాభై మూడు వందలు వేశారు. ఎవరు తిన్నట్టు ఉండదు. మనం ఇలా కేజీ చికెన్ తీసుకొచ్చుకొని చేసుకుంటే ఇంట్లో వాళ్ళు మంచిగా తినొచ్చు అనమాట. చాలా బాగుంది. పిల్లలకైతే సాస్ వేసి పెట్టండి, ఇంకా బాగా తింటారు. అమ్మో బాగా వేడిగా ఉంది నిజంగా, చాలా అంటే చాలా బాగుందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకొని K F C ఇంట్లోనే ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలపండి. ఆహా, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. చూసారు కదా, మంచిగా కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం. చూసారు కదా పీస్ ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే chicken K F C chicken ready అయిపోయింది. ఆయిల్ చూసారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదు. మనం ఎంతైతే వేసామో అంతే ఉంది, కొంచెం తగ్గింది అంతే. చూసారు కదా, మొత్తం ఫ్రై అయిపోయినాయి.